అకాల వర్షాలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రభుత్వ పనితీరు, ఇది అకాల విపత్తు, ఇది న్యాచురల్ కెలామిటీ, ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
నేను ఒకటే, నేను ఇప్పుడు రాజకీయాలు మాట్లాడాను. ఈరోజు ఒక రెండు మూడు రోజుల వరకు మనం అందరం కూడా బాధితులను మనం టీవీలో చూస్తున్నాము, చాలా బాధలో ఉన్నారు ప్రజలు. కాబట్టి వాళ్ళకు రిలీఫ్ యాక్టివిటీ అందాలి, దానికి కావాల్సినటువంటి సహకారం రాజకీయాలకు అతీతంగా చేయాలి. మేము మా పార్టీ తరఫున కూడా మా పార్టీ శాఖలకు అన్నింటి కూడా కోరడం జరిగింది. బాధితులకు కావాల్సినటువంటి ఆహార పొట్లాలు కానీ, పాలు కానీ, మంచినీరు కానీ, వాళ్ళకు కావాల్సినటువంటి షెల్టర్స్ కానీ ఏర్పాటు చేయడంలో మీరు ముందుండండి అని చెప్పాము. మా కార్యకర్తలు అంతటా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా ఈరోజు నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్, దాంట్లో నుంచి కూడా తాత్కాలికంగా ఇమ్మీడియట్గా ఖర్చు చేయడానికి అవకాశం ఉంది. అన్ని రాష్ట్రాల దగ్గర ఈ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎవరి దిక్కు చేయి చాయకపోకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో కూడా డబ్బులు పెడుతుంది. ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా సుమారు వెయ్యి నుంచి పదమూడు వందల కోట్లు ఉన్నాయి. ఆ డబ్బులు ఇమీడియట్గా ఖర్చు పెట్టి రిలీఫ్ యాక్టివిటీ చేయొచ్చు. కొంత వారం రోజుల తర్వాత మిగతా అన్ని రివ్యూ చేసి తర్వాత మాట్లాడదాం.
మనం ఇంతవరకు చూసాం HYDRAతో కూల్చివేతలు, దీని పట్ల మీ స్పందన ఏంటి సార్?
ఎప్పుడు కానీ ఇదేం కొత్త చట్టం కాదు. గతంలో కూడా మనము ప్రభుత్వ స్థలాల్లో కావచ్చు, లేదా లోతట్టు ప్రాంతాల్లో కావచ్చు, మరి ఎవరు కూడా ఆక్రమించుకోకూడదని చట్టం ఉంది. ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే అనేక ప్రాంతాలలో అక్రమ నిర్మాణాలు జరిగాయి. కొంతమంది పేదవాళ్ళు మరి కొంత గుడిసెలు కూడా వేసుకోవడం జరిగింది, తప్పులేదు అది. కొంత మధ్యతరగతి ప్రజలు ప్లాట్లు చేసి ఎవడో మధ్య దళారీలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమ్మితే ఉద్యోగస్తులు మధ్యతరగతి ప్రజలు వాళ్ళు కూడా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. రాత్రికి రాత్రి వచ్చి మేము ఇప్పుడు మాకు మేలుకొచ్చింది, మాకు కలవడ్డది అని చెప్పి ఈరోజు పేదలు మధ్యతరగతి ఉండేటువంటి ప్రజల ప్రజలను మరి ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఇప్పటికే న్యాయస్థానం అనేక రకాలుగా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు తీర్పులు ఇచ్చింది. ఎక్కడైనా పేద ప్రజలు ఉండేటువంటి ప్రాంతాలను తొలగించాలంటే వాళ్ళ నివాసానికి కావాల్సినటువంటి ప్రత్యామ్నాయ వ్యవస్థ కల్పించాలనే విషయం సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి నేను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, ఎక్కడైతే ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో కానీ ఇతరత్ర ప్రాంతాల్లో కానీ పేద ప్రజలు నివాసం ఉన్నట్లయితే వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆ రకంగా చూపించాలని కోరుతా ఉన్నాను.
ఫైనల్గా వరద ప్రాంతాల్లో బీజేపీ ఎప్పుడు పాల్గొనే అవకాశం ఉంది? బీజేపీ బృందాలు.
మీ ఆల్రెడీ మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు రిలీఫ్ యాక్టివిటీలో పాల్గొంటున్నారు. రాష్ట్ర నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా త్వరలో పాల్గొంటారు. మాకు ప్రధానమంత్రి గారు ఒకటే చెప్పారు, మీరు ప్రజలు అధికారులు వరద ప్రాంతాల్లో రిలీఫ్ యాక్టివిటీలో ఉన్నప్పుడు వాళ్ళ దృష్టిని మరలించే విధంగా, వాళ్ళ విధులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రోటోకాల్ పేరు మీద మీరు వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని ప్రధానమంత్రి గారు స్పష్టంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఆదేశించడం జరిగింది. కాబట్టి కొంత సదు కుదుట పడ్డ తర్వాత మేమందరం వెళ్తాము.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా వరద ప్రాంతాల్లో పర్యటిస్తాము. అట్లాగే కేంద్ర ఆ, నిధులు కూడా ఉన్నాయి, దీనికి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ ఉన్నాయి, అవి కూడా రిలీజ్ చేస్తాము అనే అంశాన్ని కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. హైడ్రా కూల్చివేతల్లో పేదల ఇళ్ళు కూల్చివేస్తే మాత్రం సహించేది లేదు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.